వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. indra bhakthi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ఈ వారం యొక్క దినఫలం, వారఫలం, రాశిఫలం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం హిమవంత ఋతౌ మార్గశిరమాసము సరియగు తేదీ 21 డిసెంబరు 2024 నుండి 30 డిసెంబరు 2024 వరకు ఈ యొక్క 10 రోజుల పాటు ఉండేటువంటి దినఫలం, రాశి ఫలాల గురించి మనం తెలుసుకుందాం. మార్గశిర బహుళ షష్ఠి 21వ తేదీ శనివారము సూర్యోదయము 6:41 ప్రారంభమై సూర్యాస్తమయం 5:47 వరకు ఉంది. అలాగే ఆ రోజు షష్ఠి మధ్యాహ్నం 1:22 వరకు ఉంది. పుబ్బా నక్షత్రం పూర్తిగా ఉంది. వర్జం అనేటువంటిది మధ్యాహ్నం 1:57 నుండి 3:41 వరకు ఉన్నది. అలాగే ప్రీతి యోగము ఉన్నది. అమృత ఘడియలు రాత్రి 12:19 నుండి 2:20 వరకు ఉన్నాయి. 22వ తేదీ ఆదివారము సూర్యోదయం 6:41 ప్రారంభమై 5:47 ముగుస్తుంది. ఆ రోజు సప్తమి మధ్యాహ్నము 2:52 వరకు సప్తమి తిథి ఉన్నది. ఆ పిదప ఉబ్బా నక్షత్రం ఉదయం 7:25 వరకు ఉంది. ఆ పిదప ఉత్తరా నక్షత్రం వచ్చేసింది. మధ్యాహ్నం వర్జం 3:18 నుండి 5:03 వరకు ఉన్నది. ఆ రోజు దుర్ముహూర్తం సాయంకాలం 5:05 నుండి 5:53 వరకు ఉన్నది. అలాగే 23వ తేదీ సోమవారము ఉదయం 6:42 సూర్యోదయం ఉంది. 5:47 సూర్యాస్తమయం ఉంది. ఆ రోజు తిథి అష్టమి తిథి సాయంకాలం 4:47 వరకు ఉంది. ఉత్తరాఫల్గుని నక్షత్రం ఉదయం 9:42 వరకు ఉంది. ఆ పిదప హస్తా నక్షత్రం వచ్చింది. వర్జ్యం అనేటువంటిది 7:01 నుండి 8:45 వరకు ఉంది. విశేషించి ఆ రోజు కాలభైరవ అష్టమి ఆ రోజు చాలా విశేష ఫలప్రదమైనటువంటి రోజు. ఆ పిదప 24వ తేదీ మంగళవారము సూర్యోదయము 6:42 ఉంది. సూర్యాస్తమయం 5:47 సూర్యాస్తమయం ఉంది. నవమి తిథి ఆ రోజు సాయంకాలం 6:56 వరకు ఉంది. హస్తా నక్షత్రం మధ్యాహ్నం 12:20 వరకు ఉంది. వర్జము రాత్రి 9:03 నుంచి 10:40 వరకు ఉంది. శోభాయోగము తైతుల కరణము ఉంది. దుర్ముహూర్తం అనేటువంటిది ఉదయం 9:07 నుండి 9:55 వరకు ఉంది. 25వ తేదీ డిసెంబరు బుధవారం రోజు సూర్యోదయం అనేటువంటిది 6:43 వరకు ఉంది. సాయంకాలము సూర్యాస్తమయము 5:49 సూర్యాస్తమయం అవుతూ ఉంటుంది. దశమి రాత్రి 9:08 వరకు ఉంది. చిత్తా నక్షత్రం మధ్యాహ్నం 2:52 వరకు ఉంది. వర్జము రాత్రి 8:59 ప్రారంభమై 10:45 వరకు ఉన్నది వర్జం. తదుపరి రోజు 26వ తేదీ బుధవారము సూర్యోదయము 6:43 ఉంది. సూర్యాస్తమయం 5:49 వరకు ఉంది. ఆ రోజు రాత్రి 9:08 వరకు ఉంది. చిత్తా నక్షత్రం మధ్యాహ్నము 2:52 వరకు ఉంది. వర్జము రాత్రి 8:59 నుండి 10:45 వరకు ఉంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:19 నుంచి 1:07 వరకు ఉంది. తదుపరి 26వ తేదీ గురువారం సూర్యోదయం 6:43 నుండి 5:49 వరకు ఉంది. ఏకాదశి తిథి ఆ రోజు రాత్రి 11:15 వరకు ఉంది ఏకాదశి తిథి. స్వాతి నక్షత్రం సాయంకాలం 5:26 వరకు ఉంది. వర్జము రాత్రి 11:30 నుండి 12:10 వరకు వర్జం అనేటువంటిది ఉంది. ఆ రోజు సర్వేషాం ఏకాదశి, మతత్రయ ఏకాదశి, అన్ని మతాల వారికి కూడాను సర్వేషాం ఏకాదశి అదే రోజు. 27వ తేదీ శుక్రవారము, డిసెంబర్ 27వ తేదీ శుక్రవారం సూర్యోదయం 6:44 వరకు ఉంది.
50 నిమిషాలకు సూర్యాస్తమయం అవుతూ ఉంటుంది. శుక్రవారము ద్వాదశి తిథి రాత్రి 1 గంట 6 నిమిషాల వరకు ఉంది. విశాఖ నక్షత్రం 7 గంటల 45 నిమిషాల వరకు ఉంది. వర్జం రాత్రి 12 గంటల 15 నిమిషాల నుంచి 1 గంట 25 నిమిషాల వరకు ఉంది. తదుపరి 28వ తేదీ శనివారము త్రయోదశి 2 గంటల 45 నిమిషాల వరకు ఉంది. ఆ రోజు సూర్యోదయం 6 గంటల 44 నిమిషాల వరకు, సూర్యాస్తమయం 5 గంటల 50 నిమిషాల వరకు ఉంది. అనురాధ నక్షత్రం రాత్రి 9 గంటల 55 నిమిషాల వరకు ఉంది. వర్జం రాత్రి 3 గంటల 46 నిమిషాల నుంచి 5 గంటల 28 నిమిషాల వరకు ఉంది. 29వ తేదీ ఆదివారము సూర్యోదయం 6 గంటల 45 నిమిషాలకై సూర్యాస్తమయం 5 గంటల 51 నిమిషాల వరకు ఉంది. చతుర్దశి తిథి రాత్రి 3 గంటల 32 నిమిషాల వరకు ఉంది. జ్యేష్ఠ నక్షత్రం ఆ రోజు రాత్రి 11 గంటల 22 నిమిషాల వరకు ఉంది. వర్జం అనేటువంటిది ఆ రోజు లేదు. తదుపరి రోజు 30వ తేదీ సోమవారం ఆ రోజు సూర్యోదయం 6 గంటల 45 నిమిషాల వరకు ఉంది. సూర్యాస్తమయం 5 గంటల 52 నిమిషాలకు ఉంది. అమావాస్య తిథి ఆ రోజు రాత్రి 3 గంటల 58 నిమిషాల వరకు. మూలా నక్షత్రం 12 గంటల 26 నిమిషాల వరకు ఉంది. అలాగే వర్జం రాత్రి 10 గంటల 41 నిమిషాల నుంచి 12 గంటల 26 నిమిషాల వరకు ఉంది. ఇక రాశి ఫలములో భాగంగా మొదటగా మేషరాశి. ఈ రాశి వారికి చాలా బ్రహ్మాండంగా అనుకున్నటువంటి పనులన్నీ కూడాను సక్రమంగా సాగుతూ ఉంటుంటాయి. వీరు అనుకున్నటువంటి కార్యాదులన్నీ కూడాను సకాలంలో పూర్తి చేయడం కొరకు అనేక రకాలైనటువంటి ప్రయత్నాదులన్నీ కూడాను చేసి కార్యక్రమాలన్నీ కూడాను సఫలీకృతం చేసుకుంటూ ఉంటారు. విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు చాలా ఆనుకూల్యమైనటువంటి కాలం ఇది. వ్యాపారస్తులకు ప్రధానంగా ముడి సరుకు వ్యాపారం చేసుకునేటువంటి వారికైతే చాలా అనుకూలంగా ఉంటూ ఉంటుంది, లాభదాయకంగా కూడా ఉంటూ ఉంటుంది. వీరు ప్రధానంగా కనకధారా స్తోత్ర పారాయణం అనేటువంటిది పఠించడం వల్ల మంచి ఫలితం లభించి దానితో పాటుగా చక్కని సంపదను కూడాను ఆర్జిస్తారు. విద్యార్థులైతే హయగ్రీవ మంత్రాన్ని పఠించుకొని దానివల్ల పరీక్షల్లో మంచి ఉత్తీర్ణతను కూడాను సాధిస్తూ ఉంటారు. వృషభ రాశి. ఈ రాశి వారికి యోగదాయకంగానే ఉంటూ ఉంటుంది. పనులన్నీ కూడాను సకాలంలోనే పరిపూర్తి చేస్తారు. మీరు చేసేటువంటి కార్యక్రమాదుల్లో కూడాను అన్నీ ఫలించి ఇతరుల యొక్క మన్ననలను పొందడానికి చాలా కృషి చేసి చక్కని పేరు ప్రతిష్టలు కూడాను పొందుతూ ఉంటారు. వ్యాపారస్తులకు కూడాను చక్కని అనుకూలమైనటువంటి కాలం. ఉద్యోగస్తులకు కూడా ఇతరుల యొక్క పొగడ్తలతో మీకు ముంచేస్తూ ఉంటుంటారు. వారు చేసినటువంటి పనుల వల్ల అనేక రకాలైనటువంటి యాజమాన్యానికి లాభదాయకంగా ఉండడం అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. విద్యార్థులకు కూడా చాలా యోగదాయకమైనటువంటి కాలం. వీరు ప్రతినిత్యం కూడాను సంకష్టహరణ గణపతి స్తోత్ర పారాయణాన్ని పఠించండి. దానివల్ల మరింత మంచి phalitalu పొందుతూ ఉంటుంటారు. మిథున రాశి. ఈ రాశి వారికి చాలా విశేష ఫలప్రదమైనటువంటి అనుకూల్యమైనటువంటి కాలం ఈ 10 రోజులు చాలా యోగదాయకంగా ఉంటూ ఉంటుంది. సకల కార్యాదులన్నీ కూడాను నెరవేరుస్తాయి. స్త్రీ మూలకంగా ద్రవ్య సంప్రాప్తి అనేటువంటి సిద్ధిస్తూ ఉంటుంది. నూతన వ్యాపారాదులు కూడాను ప్రారంభిస్తూ ఉంటారు. మీరు చేపట్టేటువంటి పనులలో కూడాను ఎలాంటి ఆటంకం లేకుండా సకల విధాలైనటువంటి ఆనుకూల్యములతో ఇతరుల యొక్క సహాయ సహకారాలను పొంది పనులన్నీ కూడాను సకాలంలోనే పరిపూర్తి చేస్తూ ఉంటారు. మీరు విశేషించి వెంకటేశ్వర వజ్రకవచ పారాయణం చేయడం వల్ల మరింతగా యోగదాయకంగా ఉంటూ ఉంటుంది. కర్కాటక రాశి. ఈ రాశి వారికి చాలా ఫలప్రదం, శుభప్రదం, ఆనందదాయకంగా ఉంటుంది. ఇది రాజయోగం అన్నట్టుగా కాలం గడుస్తూ ఉంటుంది. వీరికి ప్రధానంగా గురువు యొక్క ఆనుకూల్యత అనేటువంటిది చాలా శుభప్రదంగా ఉండడం వల్ల, ఉచ్చస్థానాల్లో ఉండడం వల్ల అనుకున్నటువంటి పనులన్నీ పరిపూర్తి చేస్తూ ఉంటాయి. పై అధికారులందరూ కూడాను ఇతను చెప్పినట్టుగానే నడుచుకోవడానికి మార్గం అనేటువంటిది సుగమవుతూ ఉంటుంది. మంచి అధికారం అనేటువంటిది చలాయిస్తూ ఉంటారు. ఉన్నతమైనటువంటి పదవులు కూడాను పొందుతూ ఉంటారు. స్త్రీ మూలకంగా ద్రవ్య సంప్రాప్తి, నూతన వాహన యోగము, గృహయోగం కూడాను వీరికి ఉన్నది. సింహరాశి. ఈ రాశి వారికి చాలా యోగదాయకంగా, ఆనందంగా సకల విధాలైనటువంటి పనులన్నీ కూడాను పరిపూర్తి చేసుకోవడానికి అనుకూల్యమైనటువంటి కాలంగా ఉన్నది. వీరికి భావనలో రెండు గ్రహాలు ఉండడం చేత వారికి అనుకూల్యమైనటువంటి కాలం ఏర్పడడం చేత సకల విధాలైనటువంటి వాంఛితములు సంప్రాప్తించడం, ప్రధానంగా వీరు చేస్తున్నటువంటి పనులన్నీ కూడాను అనుకోకుండా ఇతరుల సహాయం చేత అనుకూల్యమై విద్యార్థులకు కూడా మంచి మార్కులు సాధించడం, ఉద్యోగస్తులకు మంచి పేరు ప్రతిష్టలు రావడం, వ్యాపారస్తులకు మంచి లాభదాయకంగా ఉండడం అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. కన్యా రాశి. ఈ రాశి వారికి చాలా శుభప్రదంగా, యోగదాయకంగా, ఫలప్రదంగా ఉంటూ ఉంటుంది. కానీ ఇతఃపూర్వం కూడా నేను చెప్పి ఉన్నాను, వీరు అధిక ప్రయాణాలు చేస్తూ ఉంటారు. కాస్త మానసికమైనటువంటి ఒత్తిడికి కూడాను లోనవుతూ ఉంటారు. పై అధికారుల యొక్క ఒత్తిడి ఎక్కువ అవ్వడం, ఉద్యోగంలో కొన్ని సందర్భాల్లో సరైనటువంటి న్యాయం చేయలేకపోతున్నాం అనేటువంటి ఆవేదన కూడా సంభవిస్తూ ఉంటుంది. ఆర్థిక పరంగా బాగానే ఉంటూ ఉంటుంది, కానీ వ్యావహారికమైనటువంటి విషయాల్లో కాస్త ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఇతరుల యొక్క అధికారుల యొక్క ఒత్తిడి అనేటువంటిది అధికమవుతూ ఉంటుంటుంది. మీరు చేపట్టబోయేటువంటి పనులలో అన్నీ కూడాను చాలా ఆనుకూల్యంగా ఏర్పడి సకల విధాలైనటువంటి కోరికలు నెరవేర్చుకుంటూ ఉంటుంటారు. కానీ ఎక్కువ వరకు మీరు తీర్థయాత్ర సందర్శన, దైవ దర్శనాలు చేసుకోవడం వల్ల ఈ ఒత్తిడి నుండి తగ్గించుకోవడానికి మీకు మార్గం అనేటువంటిది సుగమం అవుతూ ఉంటుంది. ప్రధానంగా మీరు ప్రతినిత్యము కూడాను నారాయణ కవచ పారాయణం కానీ, వినడం కానీ, పారాయణం కానీ చేయండి. దానివల్ల మీకు ఇతరుల అధికారుల నుండి ఒత్తిడి అనేటువంటి చాలా తగ్గిపోతూ ఉంటుంది. తులారాశి. ఈ రాశి వారికి చాలా మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటున్నాయి. వీరు చేపట్టబోయేటువంటి పనులలో కొంతవరకు సిద్ధిస్తూ ఉంటుంది, కొన్ని విఘ్నాలు కూడా కలుగుతుంటాయి. కానీ అయినప్పటికీ కూడాను పట్టుదలతో పనులన్నీ కూడాను పరిపూర్తి చేసుకోవడం కొరకు చాలా అధికంగా శ్రమిస్తూ ఉంటారు. ఇతరుల యొక్క సహకారం కూడా పొంది పనులన్నీ కూడాను పరిపూర్తి చేసుకోవడం కొరకు చాలా అవిశ్రాంతంగా పోరాడి పనులు పరిపూర్తి చేసుకుంటూ ఉంటారు. వీరు ప్రధానంగా రాహుగ్రహానికి అలాగే కుజగ్రహానికి కవచ పారాయణాదులు ఆచరించుకోండి. ఆచరించుకోవడం వల్ల మీకు మరింతగా శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి యోగదాయకంగా కాస్త కొన్ని ఒడిదొడుకులు కూడాను ఎదుర్కొని చక్కని పేరు ప్రతిష్టలు కూడాను పొందడానికి వీలుంటూ ఉంటుంది. అనుకున్నటువంటి కార్యాదులు కూడాను సకాలంలోనే పరిపూర్తి చేస్తూ ఉంటారు. వీరు చేపట్టబోయేటువంటి పనులన్నీ కూడాను చాలా వేగవంతంగా పరిపూర్తి చేసుకునేసి చాలా యోగదాయకంగా పనులన్నీ కూడాను చేసుకోవడం వల్ల పై అధికారుల యొక్క మన్ననలను కూడాను పొందుతూ ఉంటారు. వీరికి త్వరలోనే మంచి కాలం అనేటువంటిది సిద్ధించడానికి మార్గం అనేటువంటిది సుగమం అవుతూ ఉంటుంది. వీరు ప్రధానంగా ఖడ్గమాలా స్తోత్ర పారాయణం చేయడం వల్ల మరింతగా శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. ఒకవేళ పారాయణం మీకు చేయడం రానట్లయితే ఇతరత్ర ప్రసార సాధనాల వల్ల ఆ యొక్క పారాయణాన్ని వినండి, విన్నా కానీ దాని యొక్క ఫలితం అనేటువంటి లభిస్తూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి చాలా శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో చాలా కుదుట పడుతూ ఉంటుంది. పనులన్నీ కూడాను పరిపూర్తి చేస్తూ ఉంటారు. మానసికమైనటువంటి ఉల్లాసం, ఉత్సాహంతో కాలం గడుపుతూ ఉంటారు. ఇంతకాలం కొంత అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడ్డప్పటికి కూడాను వారు ఆ సమస్యల నుండి కాస్త సతమతమైనప్పటికీ కూడాను ఆ దూరమై కొంత ఆనందంగానే ఉంటూ ఉంటున్నారు. ఇక వీరు చేపట్టబోయేటువంటి ప్రతి పనిలో కూడాను ఇతరుల యొక్క సహకారాన్ని పొంది మంచి విజయాన్ని సంప్రాప్తిస్తూ ఉంటుంటారు. వీరు ప్రధానంగా కనకధారా స్తోత్ర పారాయణం చేయడం వల్ల చాలా బాగుంటుంది. మకర రాశి. ఈ రాశి వారికి చాలా శ్రేయోదాయకం, ఆనందదాయకంగా ఉంటుంటుంది. వీరు చేపట్టేటువంటి పనులలో అన్నీ కూడాను చాలా బాగుండడం జరుగుతూ ఉంటుంది. వీరికి త్వరలోనే మంచి రాజయోగం లాంటి కాలం అనేటువంటిది వచ్చేస్తూ ఉంటుంది. కనుక వీరు ఇక భయపడాల్సినటువంటి పని అనేటువంటిది ఏమీ లేదు. మీరు ప్రధానంగా శని కవచ పారాయణం అనేటువంటిది చేసుకోండి, మరింతగా శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి అధికమైనటువంటి శ్రమ అనేటువంటిది ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో బాగానే ఉన్నప్పటికీ కూడాను కొంత ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. వీరు చేపట్టబోయేటువంటి పనులలో ఏదైనాను కూడాను చాలా శోభదాయకంగా, ఆనందదాయకంగా ఉన్నప్పటికీ కూడాను వారికి శ్రమ అనేటువంటిది అధికమవడం వల్ల చాలా శారీరకమైనటువంటి శ్రమకు లోనై కొంత అసహనానికి కూడా గురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక వీరు ప్రధానంగా అంగారకునికి, రాహుకు, శనికి ఈ మూడింటికి కూడాను కవచ పారాయణాదులు చేసుకోవడం వల్ల మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి phalitalu ఉన్నాయి. వీరు చేసేటువంటి కార్యాదుల్లో కొంత ఆటంకం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. వీరు ఏలినాటి శనితో కొంత ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దానితో పాటుగా రాహుగ్రహం, కుజగ్రహం కూడాను కొంత ఆనుకూల్యమైనటువంటి కాలంగా లేకపోవడం చేత వీరు సుదూర ప్రయాణాదులు చేస్తున్నప్పటికి కూడాను మానసికమైనటువంటి ఇబ్బందికి కొంత గురైతూ ఉంటుంటారు. మీరు చేపట్టబోయేటువంటి పనులలో కొంత ఇబ్బంది ఏర్పడ్డప్పటికి కూడాను చాలా అధికమైనటువంటి శ్రమ చేత ఆ పనులు అనేటువంటివి పరిపూర్తి చేస్తూ ఉంటారు. కనుక వీరు సప్తశ్లోకి దుర్గా పారాయణం చేయడం వల్ల మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. ఓం స్వస్తి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు.